మనం వినబోయేటటువంటి సందేశం ఏమిటంటే, మరి మొట్టమొదట యేసుక్రీస్తు వారు ఆయన సిలువ వేసేటప్పుడు ఆయన ఒక మాట అడిగారు. ఏమిటయ్యా అంటే, ఆనాటి శాస్ మరి అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, లేదా రోమా సైనికులు కానీ ఆయన మాట్లాడినప్పుడు ఆయన కొట్టారు. యేసుక్రీస్తుని కొట్టినప్పుడు ఆయన ఒక ప్రశ్న వేశాడు. ఏమిటయ్యా ఆ ప్రశ్న అంటే, మరి ప్రియమైన దేవుని పిల్లరా, మరి యోహాను సువార్తలోని పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మీరు చూస్తే లేట్ అయితే ఇటు వెనక చూసుకోండి, అన్ని రాసుకోండి. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో యేసు ఒక మాట వారిని అడిగాడు. నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము అన్నాడు. ఏమన్నాడు? అందరూ చెప్పాలి. కాని మాట, కాని మాట అంటే ఉపయోగం లేని కానీ, తప్పుడు కానీ, అజ్ఞానంగా కానీ, అవివేకంగా కానీ నేనేమైనా మాట్లాడితే అదేంటో చెప్పండి, అది తప్పైతే కొట్టండి, కానీ తప్పు లేనప్పుడు నన్నెందుకు కొడుతున్నారు అని వాళ్ళు ప్రశ్న వేశారు. అందుకనే మరి నేను ఈ సందేశం ఇవ్వబోయేటప్పుడు మీకు ఏం చెప్తున్నానంటే, నేను నిత్య విద్యార్థిని. మొట్టమొదట దేవుని దగ్గర ఏ విద్యార్థిని? నిత్య విద్యార్థిని. నాకు స్టేజీ ముందున్నోళ్ళు నేర్పినా, స్టేజీ వెనక ఉన్నోళ్ళు నేర్పినా, పక్కన ఉన్నోళ్ళు నేర్పినా నేను ఎప్పుడూ నేర్చుకుంటాను. ఎందుకంటే దేనిని నేను వ్యతిరేకించను. అయితే అది సత్యమైతే అనుసరిస్తాను, సత్యం కాకపోతే వ్యతిరేకిస్తాను. ఇది మొట్టమొదట. మీరు అలాగే చేయాలి, మరి వెనుకున్న దైవజనులు అలాగే చేయాలి. అందుకనే యేసయ్య మాట మీకు కొటేషన్గా చెప్పా. ఏ మాట చెప్పాను? నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుడి. అంటే ఉపయోగం లేని మాట్లాడితే ఆ ఉపయోగం లేని మాట ఏదో చెప్పమని ఆయన అన్నాడు. అందుకనే మరి మీరందరూ కూడా నేను చేయబోయే ప్రసంగం ముందు ఆ సత్యాన్ని మొట్టమొదట జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మరి రెండవ మాట మరొక కొటేషన్ వర్డ్ తీసుకుందాం. ఏమిటయా అంటే, మొదటి కొరింథీలో రెండవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో గొప్ప మాట ఉంటుంది. ఏమంటే, ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడు ఎవని చేతనో వివేచింపబడడు. ఏంటంట? ఇది ఏది న్యాయం, ఏది సత్యం, ఏది బైబిల్లో ఉంది, ఏది కరెక్ట్, ఏది కరెక్ట్ కాదు అని మీరు ప్రశ్నించి ప్రశ్ పరిశీలించి పరీక్షించి సత్యమైతే చేపట్టాలి, అసత్యమైతే వదిలేయాలి. అది నేను చెప్పినా, ఈ లోకంలో ఎవరు చెప్పినా, ఎంతటి గనులు చెప్పినా సత్యమైతే తీసుకోవాలి. ఏం చేయాలి? అసత్యమైతే ఏం చేయాలి? అది మా అయ్యగారు కదా, మా అమ్మగారు కదా, మా అన్నయ్య కదా, మా తోడబుట్టోడు కదా, ఇంతకంటే గొప్ప దైవజనుడు లేడు కదా, ఇవి కాదు. ఇందులో ఉన్నదా లేదా, అది నిజమా కాదా, ఆ సమయం ఏమిటి, ఆ సందర్భం ఏమిటి, ఇటువంటి శ్రేష్టమైన సంగతులన్నీ పరిశీలన చేయాలి. పరిశీలన చేసి నిజమైతే తీసుకోవాలి. ఏం చేయాలి? అబద్ధమైతే వదిలేయాలి. అది ఎంతటి వారు చెప్పినా సరే దానికి ఏమీ సంశయము లేదు. కాబట్టి అందుకని మీకు మొట్టమొదట రెండు గొప్ప విషయాలు తెలియజేస్తున్నా. ఏమిటంటే, కాని మాట ఏదంటే ఆ కాని మాట ఏదో చెప్పు. నేనల్లా ఏసై అన్నాడు. ఎవరన్నారు? ఏసై అన్నాడు. కాబట్టి ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును. ఏంటంట?
అన్నిటినీ వివేచించు.
వాళ్ళు అన్యులా, వాళ్ళు దేవుణ్ణి నమ్మారా, వాళ్ళు గొప్ప సేవకులా, బుడ్డ సేవకులా, మరి మరింత సేవకులా, మన సేవకులా, పక్కోడి సేవకులా, ఎన్నో అవసరంలా. వాక్యానుసారము చెప్పారా లేదా, అది వాక్యములో అలాగనే ఉందా లేదా, అది సత్యమా కాదా అని పరిశీలన చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, అదేవిధంగా ఇంకొక మాట మీకు కొటేషన్ వర్డ్గా తెలియజేస్తున్నాను. వాక్యము రెండంచుల వాడిగల ఖడ్గము. ఏంటట? ఎటువంటిదట? అందుకనే మీరు డబ్బుల నోటు తీసుకోండి, దాని మీద రెండు పక్కల ముద్ర ఉంటుంది, దాన్ని బొమ్మ బొరుసు అంటారు. ఏమంటారు? ఆ బొమ్మ లేకపోయినా బొరుసు ఉంటే చెల్లదు, బొరుసు లేకపోయినా బొమ్మ ఉంటే అది చెల్లదు. అందుకనే నేటి దినాల్లో మరి వాక్యము ఎలా ప్రకటించబడుతుంది అంటే, ప్రియమైన దేవుని పిల్లరా, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ సొంత ఆలోచనల కోసం, వాళ్ళ సొంత ఉద్దేశాల కోసం, లేదా తెలిసి తెలియని జ్ఞానము చేత, మిడిమిడి జ్ఞానము చేత కావాలని కొందరు, తెలియక కొందరు, అజ్ఞానం చేత కొందరు, అవివేకము చేత కొందరు, సరైన పరిశీలన చేయక కొందరు, ఇలా ఎవరికి ఇష్టానుసారముగా వారు చెప్పుకుంటున్నారు. కొందరైతే దేవుని ప్రకటిస్తున్నారు, మేము దేవుని సంతోష పెట్టుటకు మాత్రమే ప్రకటించుచున్నాము కానీ మనుషులను సంతోష పెట్టుటకు మేము బోధించట్లేదు అన్నాడు అపోస్తలుడైన పౌలు. అందుకని నీ బోధ ఎలా ఉండాలంటే, నా ఎదురున్న వారు మెచ్చుకుంటారా, నా వెనకాల ఉన్న వారు మెచ్చుకుంటారా, పక్కన ఉన్న వారు మెచ్చుకుంటారా, మెచ్చుకోరా, ఇది కాదు. దేవుని సంతోష పెట్టుటకు బోధించాలి, దేవుని బిడ్డలుగా బోధించాలి, ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి, సత్యాన్ని బోధించాలి. ఆ చెప్పే ప్రతి దానికి ఇందులోంచి చెప్పాలి. బైబిల్ తీయకుండా మాట్లాడకూడదు. మొట్టమొదట సేవకుడంటే అది లక్షణం ఉండాలి. ఏమి తీసినా నువ్వు బైబిల్లో తీసి, బైబిల్ రిఫరెన్స్ ఎక్కడుంది, దాని సమయము, దాని సందర్భము, దాని విషయ పరిజ్ఞానము తెలిసి దేవుని వాక్యాన్ని బోధించడం నేర్చుకోవాలి.
అలా కాకుండా ఏదో నాకు తోచింది, నాకు గుర్తొచ్చింది, ఏదో వస్తే చెబుతాని ఇలా చెప్తే అతడు బోధకుడు కాడు, అతనికి వాక్యములో అనుభవం లేదు అని గుర్తుపెట్టుకోండి. కానీ సమాజంలో ఎలా ఉందంటే అహో ఓహో అహో ఓహో అని కొడతారు. అలా కొట్టకూడదు, ఒట్టిట్టి కొట్టకూడదు. నిజమైతే కొట్టాలి, సత్యమైతే కొట్టాలి. ఆ సత్యము సత్యమని నిరూపించడం వరకు మీరు చప్పట్లు కొట్టాలి. అది కొట్టడం అంటే. అంతే తప్ప ఏదో కొట్టమన్నారని కొట్టకూడదు. దానికి నీకే ప్రయోజనమో రాదు. అప్పుడు అది మనిషిని గనపరిచినట్లు అవుద్ది. కానీ మనం మనిషిని గనపరచకూడదు, దేవునే గనపరచాలి. ఎవరు గనపరచాలి? అది దేవుని పిల్లల వైపు సత్యం ఉంటే ఆ పిల్లలు కూడా గనపరచచ్చు. అయితే అది అందుకనే ప్రభు అన్నాడు, నన్ను గనపరచు వానిని నేను గనపరచదనని. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఆ మొదటి రెండవ సమూయేలు ఒక రెండవ అధ్యాయము సందేశము. ఈరోజు మనం వినబోయే సందేశము నేను ఏమీ తీసుకొనను అనే సందేశాన్ని మనం వినబోతున్నాం. దాంట్లోనే రెండవ సందేశం మీకు ఏం చెప్పాలనుకున్నాను అంటే, ప్రియమైన దేవుని పిల్లరా, సువార్త ప్రకటించే భారము అనేటటువంటి అంశం మీద చెప్పాలనుకున్నాను. దాంట్లోనే మూడో అంశం ఏం చెప్పాలనుకున్నాను అంటే, సువార్త ఎవరు ప్రకటించాలి ఏంటి అది. అందుకనే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మరి ఏలీహు దేవాలయంలో ఉన్నప్పుడు ఎలీషా చిన్న సేవకుడిగా ఉన్నాడు, గుడ్డవాడిగా ఉండి దేవాలయంలో విడిచిపెట్టబడ్డాడు. దేవుడు సామేలుతో మాట్లాడి, సామేలా సామేలా, మీ గురువు గారు లేదా ఈ యాజకుడు నువ్వు ఎవరి దగ్గర శిష్యరికం చేస్తున్నావో ఆయన తల పగిలి ఆయన ఆయన ఇంటి వారు చచ్చిపోతారు, మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం చచ్చిపోతుంది, ఆరిపోతుంది అని చెప్తాడు. చెప్పినప్పుడు ఇక దేవుడు వచ్చి నీతో మాట్లాడాడు కదా, అదేందో చెప్పమంటాడు. ఇప్పుడు ఏమో చిన్నవాడు మాట్లాడలేడు, భయం ఏమన్నా అంటాడేమో. అందుకనే ప్రభు అన్నాడు, నీవు దేవుడు ఏది నీతో చెప్పినో అది నీవు నాకు చెప్పకపోతే ఆ శ్రమ నీకు కలిగిద్ది అంటాడు. ప్రేమల దేవుని పిల్లరా, అప్పుడు చిన్న పిల్లవాడు అంటే సుమారు ఒక ఆరు నుంచి పది ఏళ్ల మధ్యన ఉంటాడు. నీవు నీ ఇంటి వారు నిశ్చయముగా నశించెదరని దేవుడు నాకు తెలియజేసిందని చెప్పాడు. అంటే ఏం చేయాలంట? నువ్వు చిన్నవాడువా పెద్దవాడువా, నువ్వు గొప్పవాడువా తక్కువవాడువా ఇది కాదు. సత్యం అయితే నువ్వైనా ఎవరైనా నేర్చుకుని తినాల్సిందే, అది చేయాల్సిందే. నీ ఇష్టం నా ఇష్టం పక్కోడి ఇష్టం వచ్చినట్టు వాక్యం చెప్పడానికి వాక్యం లేదు. మనుషులను దేవుని పిల్లలను దేవునిలో నడిపించడం కొరకే వాక్యం ఉన్నది. అంతే అంశము. మరి ధ్యానాంశముగా ఒక్క మాట మనం తీసుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పదహారవ వచనము. అక్కడ నేను ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలిచియుంటినో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నేను ఏమీ తీసుకొనను అని చెప్పాను.
ఎలీషా ఎవని సన్నిధిని నిలిచి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నేనేమి తీసుకొనినను తీసుకొనను అని చెప్పెను.
దయచేసి ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి రోగం వచ్చింది. ఈ కుష్ఠరోగం నుంచి విడుదల పొందడం కోసం మరి ఆ యొక్క ఏలియా దగ్గరికి వచ్చాడు. ఏలియా దగ్గరికి వచ్చినప్పుడు అయ్యా బాగు చేయమన్నాడు. ఆయన పోయి నువ్వు యొర్దానులో మునుగు బాగుపడతా ఉన్నాడు. ఆయన అన్నాడు, మా దేశంలో గొప్ప గొప్ప నదులు లేవా? ఈడ యొర్దాను నది తప్ప అంతకంటే గొప్ప నదులు ఉన్నాయి. నేను ఆడిపోయి మునిగేవాడిని కదా, ఆయన నన్ను తాకి స్వస్థపరచాడేమో అనుకున్నాను, కానీ పోయి ఆయన నదిలో మునగమన్నాడు అన్నాడు. వాడు బండరోజు అన్నాడు, అయ్యా ఇంకేదైనా గొప్ప కార్యం చేయమంటే చేయవా, దానికంటే నదిలో మునగడం చిన్న పని కదా, చేయమన్నాడు. పోయి నదిలో మునిగాడు, కుష్ఠరోగం అంతా పోయింది. ఏమైంది? ఏమైంది? కుష్ఠరోగం అంతా పోయింది. ప్రియమైన దేవుని పిల్లరా, ఆ ఈ యొక్క నయమాను తన దేశం ఇరవై మణువుల వెండి తీసుకొచ్చి పది జతలు బట్టలు తీసుకొస్తే ఏమన్నాడు ఆయన? యెహోవా జీవము తోడు. ఏమంటున్నాడు? నేను ఏ దేవుని సన్నిధిలో నిలిచి ఉంటినో ఆ దేవుని తోడు నేను తీసుకొననే తీసుకుని చెప్తున్నాడు. సరే, ఇదే ధనాన్ని ఆశించి మరి గేహాజీ వెళ్ళాడు. ఏం చేశాడు? అరే మా అయ్యగారికి ఏమో జ్ఞానం లేదురా, అన్ని డబ్బులు తెచ్చి అంత కట్టలు కట్టలు ఇస్తే అరే వద్దని ఏమో ఎలగొట్టిండి, నేను పోయి కొద్దిగా తెచ్చుకుంటా అని వెనకాలబడి తెచ్చుకున్నాడు. అందుకనే దీని మీద ఎస్ఎన్ గారు శరణం చెప్పాడు. ఒక శరణం మీతో మాట్లాడతారు. సుఖభోగము నమ్మి ధనాపేక్షతో పరుగెత్తిన గేహాజీ ఏమాయెను, రోగము కొని తెచ్చుకొనేను. గేహాజీ ఏమాయెను, రోగము కొని తెచ్చుకొనేను. నా యేసయ్యను నమ్మిన యెడల, నా యేసయ్యను నమ్మిన యెడల శాశ్వతమైన ఘనత నీకు నిశ్చయమే కదా. నమ్మి నమ్మి మనుషుల నమ్మి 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 మనుషుల నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదువు? ఏంటట? గేహాజీ ఏమాయెను, నయమాను కుష్టంతా తెచ్చుకున్నాడట డబ్బు ఆశించి. వాళ్ళ అయ్యగారేమో వద్దన్నాడు, శిష్యుడేమో ఆ డబ్బు నాకు కావాలా, ఏమో మా అయ్యగారికి తెలియదు, ఏమో అట్లా పంపిస్తారా, పోయి తెచ్చుకున్నాం సరే నాకైతే అంత ఇవ్వకపోయినా కొంత అడుకొచ్చుకుందామని పోయాడు. ఆ యొక్క నయమాను కుష్టి గేహాజు తెచ్చుకున్నాడు. అప్పుడు ఏమన్నాడో తెలుసా? గేహాజీ, గేహాజీ, వెండి బంగారములు సంపాదించుకొనుటకు ఇది సమయమా అని అడిగాడు. నేనైతే అపోస్తుడైన పౌలు మాటలు విని, ఆ పౌలుకి యేసు చెప్పిన మాటలు విని, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమన్న యేసు మాట విని, దేవుని వాక్యం ఉచితం, దేవుని ప్రేమ ఉచితం, దేవుని కార్యములు ఉచితం. మీ ఇంటికి వస్తే దైవాశీర్వాదాలు చేస్తాం, మా ఇంటికి వస్తే దేవుని ఆశీర్వాదాలు ఇచ్చి పంపిస్తాం. దేవుని వాక్యము ఉచితం. అమ్మ ప్రేమను కొనగలవా? నాన్న ప్రేమను కొనగలవా? ఆ అమ్మ ప్రేమకు నువ్వు ఖరీదు కట్టగలవా? అమ్మ ఒకరోజు ఇచ్చిన తన రక్తాన్ని పాలగా మార్చి దారగా పోసి నీకు పాలు పడితే, ఆ పాలు పట్టాక అయ్యో నా కొడుకు అరగలేదే, అనవసరంగా పాలినికి ఎక్కువ ఇచ్చానేమని అమ్మ దుఃఖపడుతూ మరలా వైద్యము చేయటానికి ప్రారంభించి, అయ్యా నాకేమిస్తావురా బతికితే అని ఎప్పుడూ అడగలేదు. నువ్వు నాకేమైనా ఇస్తేనేరా నీకు ఆశీర్వాదమని అమ్మ చెప్పలేదు. ఆ అమ్మ కంటే యేసు గొప్పవాడు కాడా? ఆయన త్యాగము గొప్పది కాదా? ఆయన ప్రేమ గొప్పది కాదా? ఆయన చూపెట్టిన వాత్సల్యత గొప్పది కాదా? తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను. ఏమన్నాడు? ఏమన్నాడు యేసయ్య? అమ్మ కంటే గొప్పదన్నాడా తక్కువదన్నాడా ప్రేమ? మరి నీ అమ్మ నీ కోసం నువ్వు తాగిన పాలు అరగలేదని నువ్వు కక్కుంటుంటే అమ్మ చూసి మయ్యకెంత బాధ ఉందో, మయ్యకెంత దుఃఖం వచ్చిందో, ఈ పాలు కక్కుంటున్నాడే, అయ్యో వాడికి అరగలేదే, వాడి కడుపులో ఎంత బాధ ఉందో ఏం చెప్తాడని అమ్మ మళ్ళా మందు పోసి ఆ పొట్ట రుద్ది ఉగ్గుపాలు పెట్టి అమ్మ దుఃఖంతో తన మనసుని నింపుకుంటుంది. ఆ బిడ్డ వాంతి చేసుకుంటే, ఆ బిడ్డ కక్కుంటే అమ్మ మనసు సంతోషంగా ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, మరి యేసు అన్నాడు, తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా. ఏంటంట? మీ అమ్మ మరుస్తుందేమో, మీ అయ్య మరుస్తాడేమో, ఎవరైనా నిన్ను మరుచిపోతారేమో, నేను నిన్ను మరువను బిడ్డ, ఎందుకంటే నా అరచేతులు నిన్ను చెక్కాను బిడ్డ అన్నాడు. ఎక్కడ చెక్కాడట? అరచేతుల్లో పెట్టుకొని నీ అందమును, నీ సౌందర్యమును, నీ ఘనతని నలుగురిలో ఘనకరంగా ఉండాలని నిన్ను చెక్కుకున్నాడట. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. అందుకనే చూడండి, కడుపులో ఉన్న బిడ్డను చూసి అమ్మ ఏడో నెల తొమ్మిదో నెల వస్తే తంతా ఉంటే మా అయ్య భలేగా తంతున్నాడు రా, మా అయ్య నొప్పి వస్తుంది అమ్మకి. అప్పుడు ఏమొస్తుంది? అయినా అమ్మకి ఆనందం వేస్తుంది. ఏమేస్తుంది? సంతోషం వేస్తుంది. ఆ పొట్ట రుద్దుకుంటుంది, భలేగా ఆడుకుంటున్నాడు, మయ్య మంచిగా ఆడుకోవాలా, మయ్య మంచిగా ఆడుకోవాలా, మయ్య మంచిగా ఆడుకోవాలని ఆ పొట్ట మీద చెయ్యేసి, అయ్యా నాకంటే నువ్వు ఎక్కువ బతకాలరా, నాకంటే నువ్వు ఎక్కువ బతకాలరా, నాకంటే నువ్వు ఎక్కువ బతకాలరా అని అమ్మ చెప్పుద్ది. కానీ యేసు అన్నాడు, తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును. ఎప్పుడు దాకా? మరి నువ్వు ఎప్పుడు దాకా ఎత్తుకుంటావు? ఇంకా సంవత్సరం వచ్చినాక గాడిదలాగా ఉన్నావు, దిగురా. ఓడు ఎత్తుకుంటారు, నిన్ను ఎత్తుకొని ఎత్తుకొని నా సంకల్పం వస్తాను, ఎవడు ఎత్తుకుంటారు గాడిదలాగా ఉన్నావు, దిగురా. ఆయనైతే ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును యేసయ్యా. ఎప్పటిదాకా అక్క, ఎప్పుడు దాకా అన్న, ఎప్పుడు దాకా పోయినా కర్ర పట్టుకొని ఇట్టా ఇట్టా అంటున్నా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఆ ప్రేమామూర్తిని చూడగలవా? ఆ ప్రేమామూర్తిని చూడవా? ఆయన రక్తానికి విలువ నువ్వు ఇచ్చేది అదేనా? అయ్యా నీకు ఇవ్వకపోతే ఆశీర్వాదం ఎడొస్తుంది, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీకు ఆశీర్వాదం ఎట్టొస్తుంది, దీవెనలు ఎట్టొస్తాయి బిడ్డ, నీకు దీవెనలు వచ్చేవి ఎట్టొస్తాయి బిడ్డ అంటే, అమ్మ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కొంతమంది ఆరు నెలలు పాలిచ్చి, అయ్యా నువ్వు చల్లగా బతుకురా అంటారు. మరి నా పాలకి నువ్వు ఎప్పుడు ఖరీదు కడతావు రాని ఒక్క రోజు కూడా అడగలేదు. అడిగిందా? మా అమ్మ అయితే అడగలేదు, మీ అమ్మ అడిగిందా? అడిగిందా? చెప్పాలి మీరు. మరి మన యేసయ్య అడుగుతాడా? మన యేసయ్య అడుగుతాడా? బిడ్డ నువ్వు ఇస్తేనే దీవెన, నువ్వు ఇస్తేనే దీవెన, నువ్వు ఇవ్వకపోతే దీవెన లేదు. అందుకని మీ ముందు రాసి చూసుకోండి, బలులు అర్పించుట కంటే ఏమిటంట? బలులు అర్పించుట కంటే అంటే కానుకలు ఇచ్చుట కంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట యెహోవానైనా నాకిష్టము, మీ తండ్రినైనా నాకిష్టము అని చెప్పాడు.
ఏంటట బిడ్డ, నువ్వు కానుక లేకపోయినా పర్వాలేదు, నువ్వు డబ్బులు లేకపోయినా పర్వాలేదు, ఏం లేకపోయినా పర్వాలేదు, ముందు రా, నా సన్నిధిలో ఉండు, నా మాటలు విను, నువ్వు మారు, నువ్వు మార్పు నాకు కావాలి బిడ్డ. నిన్ను నేను కన్నాను, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానమ్మా అని చెప్పాడు. ఏం చేశాడట? ఎక్కడ చెక్కాడట మిమ్మల్ని? ఎక్కడ చెక్కాడట? నేను నమ్ముతున్నా, అందుకనే నేను అన్ని వదులుకొని వచ్చాడు. నేను పౌలు అన్నాడు, అపోస్తుడైన పౌలు అన్నాడు, నీ ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. కిందక ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము చూడు. రెండవ వచనం ఇంటికి పోయాక చదువుకో. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు చేయాలి? పట్టాలు ఎవరు వేయాలి? తుడవ ఎవరు తుడవాలి? ఎవరు శుభ్రం చేయాలి? ఇదంతా ఎవరి పని? ఎవరి కోసం చేస్తున్నావు? నేను వచ్చి ఈడ వ్యాపారం చేస్తున్నానా? నేను వచ్చి ఈడ మిద్దెలు కట్టానా? నేను వచ్చి ఈడ మేడలు కట్టానా? ఇంటికాడ ఉన్న ప్లాట్లు అమ్మా, ఇంటికాడ ఉన్న పొలం అమ్మా, ఇంటికాడ ఉన్న అమ్మా, అయ్యా నీకేమొచ్చింది, ఎందుకు ఇవన్నీ అమ్ముతున్నావా? నేను అమ్మగారు అడిగింది, మా పిల్లలు అడిగారు, నీకేం పని లేదా? అందరూ సంపాదించుకుంటుంటే నువ్వు అమ్మి ఆడకడుతున్నావు ఎందుకు? ఏమిచ్చాడయ్యా దేవుడు నీకు? ఏమిచ్చాడయ్యా దేవుడు నీకు అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అందుకనే అపొస్తలుడైన పౌలు మాట్లాడిన ఐదు మాటలు మీకు తెలియజేస్తా. వాస్తవంగా నాలో చాలా ఆవేశం ఉంది. ఆవేశం అంటే కోపం కాదు, ఆవేశం అంటే అనాలోచన కాదు, ఆవేశం అంటే అజ్ఞానం కాదు. దేవుని వాక్యమును ఏ విధంగానైనా మీకు సత్యాన్ని చెప్పాలి, సత్యాన్ని బోధించాలి, ఆ సత్యాన్ని మీరు వినాలి, ఆ సత్యంలో మీరు జీవించాలి. సత్య సేవకులు ఎలా ఉంటారో మీరు తెలుసుకోవాలనే ఆవేశము.